భారతదేశ చరిత్రలో ఈరోజు ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది. ఎన్నో సంవత్సరాల వేచి ఉన్న తర్వాత భారతీయుల కల నెరవేరిన రోజు ఈరోజు. అయోధ్య గురించి ఎన్నో రోజులు కోర్టుల్లో వ్యాజ్యాలు నడిచి తుది తీర్పుల తర్వాత ఈరోజు బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ చేయడం భారతీయులందరికీ గర్వకారణము, సంతోషదాయకము. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా బాలరాముడి ప్రతిష్ఠ జరగడం భారతీయుల యొక్క ఔన్నత్యాన్ని, భారతీయుల యొక్క గొప్పతనాన్ని, అసేతు హిమాచలం, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి ఇటక్ దాకా మొత్తం పులకించిన వేళ భారత నేల, భారత ప్రజలు, హైందవ సంస్కృతి అందరూ మొత్తం పులకించిన వేళ ఈరోజు బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగడం చాలా గొప్ప విషయం. గతంలో చరిత్రలో తీసుకుంటే మధ్యయుగ కాలంలో 1000 సంవత్సరాల క్రితం భారతదేశం మీద, హైందవ సంస్కృతి మీద, హిందూ దేవాలయాల మీద తురుష్కులు దండయాత్ర జరిపారు, మహమ్మదీయులు దండయాత్ర జరిపారు. గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్, గజనీ మహమ్మద్ 18 సార్లు దండయాత్ర చేశారు. అదేవిధంగా తగ్గులు, ఈ విధంగా మహమ్మదీయ రాజులు భారతదేశం మీద దాడులు చేసి భారతదేశంలో ఉన్న విలువైనటువంటి సంపదను దోచుకున్నారు. భారతీయులకు ఉన్నటువంటి సెంటిమెంట్ దేవాలయాల్లో దేవునికి బంగారు నగలు, వజ్రాలు పెట్టడం, వాటి మీద కన్నుబడి ఈ ముస్లిం రాజులందరూ కూడా భారతదేశాన్ని సర్వనాశనం చేశారు. మధ్యయుగంలో చిన్న చిన్న రాజుల మీద దాడులు చేసి హైందవ స్త్రీలను చెరపట్టి వారి భర్తలను దారుణంగా హింసించి చంపారు. ఇది చరిత్ర. దీని పైన 1528లో బాబర్ అక్కడ ఉన్నటువంటి రామ మందిరాన్ని కూల్చివేసి బాబరీ మసీదు నిర్మించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ ఆ మసీదులో రాముని విగ్రహం కంటపడడం, అప్పటి నుండి అది వివాదాలకు తెరతీసింది. ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు 500 సంవత్సరాలుగా దాని మీద ఎన్నో తగాదాలు, ఎన్నో కేసులు, హిందూ ముస్లింల మధ్య ఎంతో రగడ రాజేసినటువంటి ఆ బాబరీ మసీదును కరసేవకులు ధ్వంసం చేశారు. ఆ తర్వాత అలహాబాద్ కోర్టు తీర్పిచ్చింది, హైకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఫైనల్గా ఈరోజు భారతీయుల కల నెరవేరబోతా ఉంది. ఈ విధంగా హైందవ సంస్కృతి ఎన్నో ముస్లిం రాజుల దాడులకు నిలబడి తట్టుకుని నిలబడిందంటే ప్రపంచంలో హైందవ సంస్కృతికి ఉన్నటువంటి గొప్పతనం, భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి ఏకైక సంస్కృతి హైందవ సంస్కృతి. ఈనాడు బాలరాముడి విగ్రహ ప్రతిష్టకు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, ప్రత్యేకించి ముస్లిం మహిళలు కూడా స్వాగతించి సంతోషంగా పండగ వాతావరణంలో పండగ చేసుకుంటున్నారు. ఇదందరికీ కూడా సంతోషకరమైన విషయము. మరోసారి ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.